తెలంగాణ మలిదశ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజు వర్ధంతి వేడుకలను రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ముదిరాజులది ముఖ్య పాత్ర ఉందని, కానీ ప్రభుత్వాలు ముదిరాజులను అణగద్రొక్కాలని చూస్తున్నాయని అన్నారు. ముదిరాజులంతా సంఘ అభివృద్ధికి తోడ్పడాలని పిలుపునిచ్చారు. అనంతరం నూతనంగా ఎన్నికైన మత్స్యశాఖ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మల్లయ్య, మత్స్యశాఖ అధ్యక్షుడు తునికి శంకర్, తునికి నరేష్, విద్యా కమిటీ మాజీ చైర్మన్ తునికి నరేష్, తునికి నర్సయ్య, తునికి శ్రీకాంత్ తో పాటు ముదిరాజు సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పోలీస్ కిష్టయ్య, తొలి దశ అమరవీరుడు పోలీస్ కిష్టయ్య.
పోలీస్ కిష్టయ్య జోహార్, పోలీస్ కిష్టయ్య
జోహార్ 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 జోహార్. Police Kishtaiah Mudiraj, police Kishtaiah Mudiraj, police Kishtaiah Mudiraj, police Kishtaiah, police Kishtaiah, police Kishtaiah. Telangana వీరుడు
అమర హై. తెలంగాణ మలిదశ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య.
రుద్రవరం గ్రామంలో తొలి మలిదశ వీరుడు అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజు గారి వర్ధంతి రుద్రవరం గ్రామంలో జరుపుకున్నాము. ముఖ్యంగా ఈరోజు ముదిరాజులు ప్రత్యేకంగా పోరాడాది మేము, గద్దెలు ఎక్కేదేమో దొరలు రెడ్డిలు ఎక్కిస్తుర్రు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే బీసీ డి నుంచి ఏ వరకు మారుస్తానని గత ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సుద్ధా చెప్పారు. దీన్ని మేము ఖచ్చితంగా మార్చాలని డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ముదిరాజు కుల బాంధవులు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాకు పోయేందుకు సిద్ధంగా దీన్ని మేము రుద్రారం గ్రామం నుంచి ఖండిస్తున్నాము. ఇంకొకటి, ప్రతి దానికి ముదిరాజును ఒక ఓటర్గా భావించి ప్రతి దానికి ముందుండి తొలి మలిదశ అమరవీరుడు పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి అధికారికంగా చేయాలని ప్రభుత్వానికి కోరుచున్నాము. ముఖ్యంగా ముదిరాజులను ప్రతి పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఖచ్చితంగా తొక్కుతుంది. దీన్ని ముదిరాజు కుల బాంధవులు ఖచ్చితంగా గమనించి ఇప్పటికైనా ముదిరాజు కుల బాంధవులు మేలుకొని మన ఓటు మనము వేసుకొని మన సత్తా ఏంటిదో, ముదిరాజు సత్తా ఏంటిదో చూపాలని ఈ ముదిరాజు కుల బాంధవులకు పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజే నూతనంగా ఎన్నుకోబడిన మత్స్యశాఖ అధ్యక్షులకు తునికి శంకర్ గారికి, ఉపాధ్యక్షులకు బొమ్మ ప్రశాంత్ గారికి, కార్యదర్శి తునికి రాకేష్ గారికి మరియు కార్యవర్గ సభ్యులకు అందరికీ నా యొక్క అభినందనలు. మా ముదిరాజు మత్స్యశాఖ తరపున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ చావుతోనే, నా చావుతోనే తెలంగాణ వస్తుందని భావించి అతడి రివాల్వర్ గన్నుతోని, సర్వీస్ గన్నుతోనే తలపై కాల్చుకొని జై తెలంగాణ నినాదంతో మరణివ్వడం జరిగింది. అది 2009లో డిసెంబర్ 1 రోజున మరణించడం జరిగింది. అది ఈ రోజు వరకు దాదాపు 15 సంవత్సరముల అమరుడైనాడు. అటువంటి కిష్టన్న గారి పేరు ఇప్పటికి కూడా మా ప్రజలలో మారుమవుతుంది, కానీ ప్రభుత్వ గుండెలలో అటువంటి విషయాలు వారికి చెవికెక్కడం లేదు. ఇప్పటికైనా 10 సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ వారి ఆధీనంలోనే పోలీస్ కిష్టన్న మరణించి ఇన్ని సంవత్సరాలైనా కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి గారు నేను ముదిరాజు తల్లి బిడ్డ పాలు తాగి నన్ను కన్న తల్లి అయితే మా అమ్మ అయితే నన్ను పెంచిన తల్లి ముదిరాజు బిడ్డ అని చెప్పి ప్రగల్భాలు చెప్పి ఈనాటికి మా యొక్క బాధలు, మా యొక్క చిరుకాల కోరిక బీసీడీ నుంచి బీకే బీసీఏకు మార్చాలని ఎన్నిసార్లు చెప్పుకున్నా కానీ ఆ ప్రభుత్వం ఇట్లనే కాలయాపన చేసింది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు సంవత్సరం గడిచినా కానీ మా యొక్క ముదిరాజుల వ్యవస్థను హీనంగా చూస్తుంది. కానీ ఎవరిని కూడా ఏది నామినేట్ పదవులు కానీ వగైరా ఇంకేమైనా అవి కానీ ఇవ్వడం లేదు. చెప్పుకోవడం మేము యావత్ తెలంగాణలో 60 లక్షల మంది జనాభా ముదిరాజులు ఉన్నారని చెప్పడం జరుగుతుంది. కానీ మాకు తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, లేదా ఉద్యోగం కానీ, దేనిలో కానీ కూడా వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచుతారు. కాబట్టి ఇక్కడైనా కానీ తెలంగాణ ముదిరాజులు అందరూ సమిష్టిగా ఇక్కడ కాదు ఎక్కడైనా కానీ ప్రతి గ్రామం నుంచి ఏదైనా జరిగితే ఇక్కడ నుండి hyderabad వరకు చేసి ముందుకు నడిచి ఈ యొక్క తెలంగాణను ఒక్కడే ఈ తెలంగాణలో ముదిరాజుల సంఖ్య ఇంతవరకు ఉంది. దీనికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు అందరూ సమిష్టిగా ఉండి మాకు తోడుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ సంఘ సభ్యులకు నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజే మత్స్యశాఖ ఆధ్వర్యంలో వాళ్ళ కార్మికులు సమిష్టిగా అందరూ కలిసి ఏకగ్రీవంగా అధ్యక్షులను, ఉపాధ్యక్షులను మరియు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేక నా కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.